నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో చెత్తకుప్పలో ఎన్నికల సామాగ్రి కలకలం మీడియా సంచలనంపై స్పందించిన ఆత్మకూరు ఆర్టీఓ పావని 2019 ఎన్నికలకు సంబంధించిన సామాగ్రిని కార్యాలయంలో జాగ్రత్తగా భద్రపరిచామని, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా కార్యాలయం నుండి తీసుకుని వెళ్లి బయట పడేశారన్నారు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసి దర్యాప్తు చేయాలని ఆత్మకూరు ఆర్డీఓ బి పావని ఆదేశాలు జారీ చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టారు. త్వరలోనే నిందితులను పట్టుకుని వారిపై క్రిమినల్ చర్యలు తీసుకుంటామన్నారు. ఇప్పటికైనా ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై వెంటనే విచారణ చేపట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని స్థానికులు అంటున్నారు.
19 ఎలక్షన్కి సంబంధించి నిన్నటి వార్తా కథనంకి పరిశీలించగా ఎలక్షన్ సామాగ్రిని కార్యాలయంలో భద్రపరచడం జరిగింది. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా వీటిని సేకరించి బయట పడివేశారు. పూర్తి స్థాయి విచారణ జరిపి సదరు వ్యక్తుల మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడును.